చక్కటి కార్యక్రమం పట్టభద్రులు మరియు కాంగ్రెస్ శ్రేణుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. మొట్టమొదటిసారిగా మరి కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహం కనబడుతున్నది చాలా రోజుల తర్వాత. ఎందుకంటే ఎన్నికల పర్వం మొదలవుతున్నది. ఇటు ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాతనే ఇంకా లోకల్ బాడీ ఎన్నికలు రావడం, అందరి లోపల కూడా ఎస్ మేమంటే ఏంటి ప్రూవ్ చేసుకోవాలి, ఖచ్చితంగా మరి ఎమ్మెల్సీ ముందు గెలిపించుకొని ఆ తర్వాత మా గెలుపుకు కూడా అన్న హెల్ప్ తీసుకోవాలి అన్న ఒక ఆలోచనగా మరి చాలా మంది ముందుకు రావడం నిజానికి సంతోషాన్ని అందిస్తున్నది. నో డౌట్ ఎట్ ఆల్ మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం చాలా పురోభివృద్ధి చెందుతుంది. అనతి కాలంలోనే మరి 55,000 ఉద్యోగాలు, గతంలో మనం మొత్తం 10 సంవత్సరాల పీరియడ్లో చూసినా కూడా the ratio చాలా తక్కువ ఉన్న పరిస్థితిలో 50,000 ప్లస్ ఉద్యోగాలు విత్ ఇన్ 1 ఇయర్ అంటే the speed మన రేవంత్ రెడ్డి అన్న గారిది ఏ రకంగా ఉందో చూడొచ్చు. తను ఒక 20-20 క్రికెట్ ఆడుతున్నట్టుగా దూసుకొని ముందుకు వెళ్తున్నాడు. ఓవర్ నైట్లోనే ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెరీ ట్రాన్స్పరెంట్గా జరిగి ఉన్నాయి. ఇవాళ శాతవాహన యూనివర్సిటీకి ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను మొన్న శాంక్షన్ చేస్తున్నారు. మనం తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల నుంచి ఉన్నా కూడా మరి కరీంనగర్ జిల్లాలో ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. మరి శాతవాహన యూనివర్సిటీలో మొన్న ఒక law college and engineering college వారు శాంక్షన్ చేసి ఉన్నారు. ఇవాళ అట్లాగే యూనివర్సిటీ టీచర్స్కి 5 ఇయర్స్ పీరియడ్ కూడా ఎక్స్టెండ్ చేసి ఉన్నారు. 3170 జీవో కింద మరి స్పౌస్ కేసెస్ అన్ని క్లియర్ అని, మిగతా 317 జీవో కేసెస్ దాని బాధితులకు కూడా ఖచ్చితంగా వారు ఒక పరిష్కారం చూపిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్స్కి చాలా మందిని కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటే ఏదైతే కాంగ్రెస్ వారి మేనిఫెస్టోలో ఎన్నికలప్పుడు చెప్పినారో అవన్నీ కూడా ఎలాంటి ఫోర్స్ లేకుండా మరి ఇబ్బంది కలగకుండా కూడా చకాచకా ఫైల్స్ ఎన్నో కుప్పలు కుప్పలు ఉన్నా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. నేను ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు మోడల్ స్కూల్ టీచర్ చెప్పారు, 12 సంవత్సరాల నుంచి ట్రాన్స్ఫర్ లేవు సార్, ప్లీజ్ ట్రాన్స్ఫర్లు చేయించాలి మాకు, టేకప్ చేయన్నారు. 10 రోజుల్లో ఆ ట్రాన్స్ఫర్లు అన్నీ కూడా జరిగిపోయినాయి. అంటే ఇది నా గొప్పతనం మన గొప్పతనం కాదు, ముఖ్యమంత్రి గారి మధ్యలో అన్నీ ఉన్నాయి. ఏమేమి వారు మేనిఫెస్టోలో ఎలక్షన్ల ముందు చెప్పి ఉన్నారో అన్నీ ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లియర్ అవుతున్నాయి. అది స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్లు కావచ్చు, నాకు తెలుసు మరి మా యాజమాన్య మిత్రులు గత 3.5 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి అది ఐడియా ఉంది. మరి రాబోయే 2 నెలల్లో తప్పకుండా అవి రిలీజ్ అవుతాయి. దాని గురించి నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్స్ కూడా ఉన్నారు. తప్పకుండా నో డౌట్ ఎట్ ఆల్ మరి మీరు ఎంతో మరి ప్రభుత్వ ఆదాయానికి మీరు నిజం చెప్పాలంటే చాలా సేవ్ చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా తప్పకుండా హెల్త్ కార్డ్స్ విషయంలో నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పేసి ఇక్కడ రకరకాల రంగాల్లో ఉన్న పట్టభద్రులు ఉన్నారు. అది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, గెస్ట్ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, తర్వాత ఇంకా మిగతా రంగాలు బ్యాంకింగ్లో కావచ్చు, మిగతా వాటిలో ఉన్న పట్టభద్రులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కొన్ని సమస్యలు ఉన్నాయి.
5 నెలల నుంచి నేను విస్తృత పర్యటన 42 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో తిరిగి అవన్నీ కూడా క్రోడీకరించి ఉన్నాను. తప్పకుండా గెలిచిన తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేస్తాను. గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ చేసే పని మాత్రం మన లైబ్రరీలను పునరుద్ధీకరణ చేయడం. ఇంతకుముందే ఒక మిత్రుడు చెప్పి ఉన్నాడు, మన లైబ్రరీలు చాలా అంటే చాలా డెవలప్ కావాల్సిన అవసరం ఉన్నాయి. నేను మార్నింగ్ ఒకరోజు ఇక్కడ వాకర్స్ మీట్ అని చెప్పేసి వచ్చినప్పుడు ఒకే ఒక పిల్లవాడు నా దగ్గరికి వాకర్స్ మీట్ అయిపోయిన తర్వాత వచ్చాడు. సార్, మా లైబ్రరీలో అసలు షెడ్లన్నీ ఊడిపోయినాయి సార్, మాకు అసలు చాలా ఎండ కొడుతున్నది, మేము ఉండలేకపోతున్నాం అన్నాడు. ఒక్కటే పిల్లవాడు వచ్చాడు. వాడికి హామీ ఇచ్చాను, నేను షెడ్ వేయిస్తాను పో అని చెప్పాను. ఖచ్చితంగా నెల రోజులు తిరగక ముందుకే 70,000 రూపాయలు ఖర్చు పెట్టించి ఒక పర్మనెంట్ షెడ్ మన హుజురాబాద్ లైబ్రరీ, ఎక్కడి విషయం అని చెప్పట్లేదు, మన హుజురాబాద్లోనే ఒక మంచి షెడ్ అక్కడ చాలా పకడ్బందీగా వేయించి ఇచ్చున్నాను. అందులో చదువుతున్న 10 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్పి ఉన్నారు, ఇంకా మాకు ఇంకా పెద్ద భవనం కావాలి సార్, మాకు మంచి ఫెసిలిటీస్, లేడీస్కి జెంట్స్కి చదువుకోవడానికి ఫెసిలిటీస్ ఉన్న ఒక బిగ్ లైబ్రరీ కావాలని వారు చెప్పినారు. నేను కూడా వెళ్ళి చూస్తున్నాను. It's very small library. కనీసం 10 మంది పుర ప్రముఖులు పెద్దవాళ్ళు కూడా లోపల కుర్చీలో కూర్చొని చదువుకునే అంతగా లేదు. ఖచ్చితంగా నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఈ యొక్క హుజురాబాద్ లైబ్రరీనే కాదు, గెలిచిన తర్వాత ఖచ్చితంగా అన్ని లైబ్రరీలను మనం స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాబోయే రెండేళ్లలో ఇంకా కొన్ని లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తున్నాయి. మరి అందులో మన పిల్లలు రాణించాలి, ఉద్యోగాలు చేయాలంటే ఖచ్చితంగా మన లైబ్రరీలు ఈ లైబ్రరీలుగా మారాలి. ఎప్పుడో పాతకాలంలో ఉన్న పుస్తకాలు కాకుండా ఇప్పుడు అప్గ్రేడెడ్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే పుస్తకాలను తీసుకురావాలి, ఫెసిలిటీస్ పెంచుకోవాలి. మన BC, SC, ST study circle, study సెంటర్లో కూడా మరి రెగ్యులర్ ఎంప్లాయీస్ మనం పెట్టి కోచింగ్స్ నిరంతరం జరుగుతూనే ఉండాలి. ఒక నోటిఫికేషన్ పడ్డప్పుడు కాకుండా రెగ్యులర్ కోచింగ్ జరుగుతుంటే ఖచ్చితంగా కొన్ని లక్షల మంది ఈ రెండేళ్లలో మరి గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించి మన సంపద మన దేశానికే ఉపయోగపడే విధంగా ఉంటుంది. గతంలో ప్రభుత్వ ఉద్యోగాలు లేవు కాబట్టి మరి క్రీమీ లేయర్ అంతా కూడా ఇవాళ విదేశాలకు వెళ్ళిపోయారు లేదా పక్క రాష్ట్రంలో వెళ్ళారు. మరి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తుంటే మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే, మన ప్రాంతంలోనే ఉంటారు. మరి మన విలేజెస్ కానివ్వండి, మన మండలాలు కానివ్వండి, సస్యశ్యామలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దానిపైన చిత్తశుద్ధితో ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరూ కూడా మరి మీరు సీరియస్ ప్రిపరేషన్ చేసుకోండి. రాబోయే ఆ ఉద్యోగ పర్వంలో ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగులు కావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ నిజానికి చెప్పాలంటే ఈ ప్రభుత్వము అటు నిరుద్యోగుల విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు, చాలా చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీ. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ హామీ ఇచ్చున్నారు, మన యూనివర్సిటీలు అన్నింటినీ కూడా మరి ఖచ్చితంగా ఐఐటీలకు ధీటుగా తయారు చేస్తామని వారు మాట ఇచ్చున్నారు. నేను మాట ఇస్తున్నాను, ఉస్మానియాకు ధీటుగా మన ప్రాంత యూనివర్సిటీలను కూడా డెవలప్ చేస్తామని. ఇంతకు ముందే ఒక పెట్ట పీఈటీ అసోసియేషన్ మిత్రుడు చెప్పి ఉన్నారు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఒక పెద్ద పీట వేసే విధంగా మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఆల్రెడీ ఈ మధ్య కాలంలోనే సీఎం కప్ నిర్వహించున్నారు. చాలా విలేజెస్, మారుమూల ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెతికి తీయాలన్న ఉద్దేశంతో చీఫ్ మినిస్టర్ కప్ అని చెప్పేసి ఒకటి నిర్వహించున్నారు. అందులో వివిధ క్రీడల పట్ల వివిధ ఏజ్ గ్రూపులకు మరి నిర్వహించి ఫైనల్స్, సెమీఫైనల్స్ తర్వాత స్టేట్ వైడ్గా చేస్తూ మరి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళకి ప్రోత్సాహాన్ని అందించే దిశగా వారు చేస్తున్నారు. స్వయంగా మన ముఖ్యమంత్రి గారు ఒక క్రీడాకారుడు కాబట్టి అది మనకు ప్లస్ పాయింట్. తప్పకుండా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో నాకు తెలుసు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గవర్నమెంట్ ఫిజికల్ డైరెక్టర్ ఒకడే ఒక్కడు ఉన్నాడు. ఆ ఒక్కడు ఇంకొక 6 నెలల్లో రిటైర్ కాబోతున్నాడు. మొత్తం జూనియర్ కళాశాల ఒకే ఒక ఫిజికల్ డైరెక్టర్ ఉన్నాడు, అది వారికి కూడా తెలిసిందే. నేను మాట ఇస్తున్నాను, ప్రతి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్ పోస్టును ఖచ్చితంగా మేము ఫిలప్ చేస్తాం. అట్లాగే హై స్కూల్ కాకుండా మీరు ప్రైమరీ స్కూల్లో కూడా మాకు పీఈటీ కావాలన్నారు, అది కూడా అవసరమే. ఖచ్చితంగా అన్ని విద్యా సంస్థల్లో కూడా పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు అవసరం. ఖచ్చితంగా దానికి నేను కృషి చేస్తానని మన మరి నో డౌట్ ఎట్ ఆల్ మన ప్రాంతంలో ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్ స్థాయి స్టేడియంకు కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, మరి ఎంతోమంది రాజకీయ నాయకులు ఇలా మరి ఎమ్మెల్సీలు అప్పుడు వస్తున్నారు, పోతున్నారు. అలా కాకుండా ఖచ్చితంగా పట్టభద్రులకు నేను డెడికేటెడ్గా ఉంటానని చెప్పేసి, మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి, మన విద్యారంగాన్ని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కావచ్చు, లేకపోతే రైట్ టు ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అన్నిట్లో కూడా నా యొక్క ఎక్స్పీరియన్స్ని ఉపయోగించి తెలంగాణ విద్యారంగాన్ని మరి ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి, మరి రేపు మా నామినేషన్ ప్రక్రియ ఉంది కరీంనగర్లో. మరి శ్రేయోభిలాషులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలి కరీంనగర్కి అని వేడుకుంటున్నాను. ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు మరి భారీ ర్యాలీ ఉంటుంది. దానికి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మన నలుగురు ఇన్ఛార్జ్ మంత్రులు వస్తున్నారు. అలాగే ఈ 4 జిల్లాల పరిధిలోని ముగ్గురు మంత్రులు కూడా వస్తున్నారు, పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా వస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఇక్కడికి వచ్చేసి కరీంనగర్ కాంగ్రెస్ శ్రేణుల ఉత్సాహం ఎలా ఉంది అనేది ఖచ్చితంగా మనం చూపించాలి. కాబట్టి ఇక్కడ వేదిక పైన ఉన్న ఎన్ఎస్యుఐ కావచ్చు, యూత్ కాంగ్రెస్ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, పెద్ద సంఖ్యలో రేపు కరీంనగర్ మొత్తం సుందరంగా అలంకరిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ జెండాలు రెపరెపలాడిస్తున్నాను నేను. ఇది ఎలా ఉండాలంటే రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగురుతుండాలి. ప్రతి మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా నేను కృషి చేస్తున్నాను. పార్టీ ముఖ్యం, మనుషులు ముఖ్యం కాదని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్గా చూడడమే మన లక్ష్యంగా అందరం మనం కాంగ్రెస్ శ్రేణులు కూడా నూతన ఉత్సాహంతో మన లోపల ఎలాంటి అరమరకలు లేకుండా ఒక యూనిటీగా కష్టపడితే ప్రతి ఎన్నిక ఫలితం కాంగ్రెస్ అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. కాబట్టి రేపు జరగబోయే ఆ నామినేషన్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే మరి 27 ఫిబ్రవరి మన ఎన్నిక ఉంది. అందులో ఖచ్చితంగా మీరందరూ పట్టభద్రులు. హుజురాబాద్లో మనకి 2046 ఓట్లు నమోదు చేసుకున్నారు ఇప్పటి వరకు. అంటే ఇంకా అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. 2036, సారీ, 2036 మంది గ్రాడ్యుయేట్లు నమోదు చేసుకున్నారు. ఓన్లీ హుజురాబాద్ గురించి చెప్తున్నాను నేను, మిగతా మండలం గురించి చెప్పట్లేదు. ఇక్కడ సుమారుగా ఎంత లేదన్నా నేను అనుకుంటాను ఒక 300 పట్టభద్రులు, అంటే 500 ఇక్కడ ఉన్న ఒక 300 పట్టభద్రులు అయితే మీరు ఉండి ఉంటారు. మీరు ప్లస్ ఇంకొకటి చేస్తే 600, 2000లో 600 ఓట్లు ఇక్కడ ఉన్నట్టు లెక్క. మిగతా 1400 మంది ఓట్లలో కనీసం ఇంకో 700 మనం చేసుకోగలిగితే హుజురాబాద్ని ఖచ్చితంగా లీడ్ తీసుకుని రావచ్చు. ఖచ్చితంగా ప్రణవ్ బాబు గారు అంటే ఏంటి అనేది మరి మన పిసిసి ప్రెసిడెంట్ గారికి, రేవంత్ రెడ్డి గారికి చాటి చెప్పే విధంగా 2000 ఓట్లలో 1400 ఓట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి నాకు పడాలి అన్న విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మనం 400 ఇక్కడ ఉన్నారు. 4000, 4500, very good. 4500లో ఖచ్చితంగా మనం ఒక 3000 ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మనం వేసే విధంగా మీరందరూ ఉండాలని చెప్పేసి అందులో నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రియారిటీ. ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 1 2 3 4 టిక్ పెడతా ఉంటాం. కాబట్టి ఊటుకూరి నరేందర్ రెడ్డి అల్ఫోర్స్ అన్నదాని పక్కన 1 అనే ఒక 1 నంబర్ వేసి మరి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పరిచిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే ఇంత సమయం ఇచ్చి వచ్చేసిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన పట్టభద్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.